అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ paneer curry అండి. చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీ, పరోటా, పుల్కా, నాన్ రోటీలో చాలా బాగుంటుందండి. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దీన్ని మనకు ఇష్టం వచ్చిన సైజులో కోసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు మా పెరట్లో ఒక టమాటా పండిందండి. చక్కగా ఉంది కాయ, చాలా పెద్ద సైజు ఉంది. ఇది 200 గ్రామ్స్ దాకా ఉందండి ఒక కాయను. తర్వాత దీన్ని మీడియం సైజు ఉల్లిపాయ, కొంచెం జీడిపప్పు, ఒక టమాటా అయినా కూడా చాలా కాయ పెద్ద కాయ అండి. దీన్ని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు ఇవి గ్రేవీ కోసం అండి. టమాటా, జీడిపప్పు, ఉల్లిపాయ. మసాలా కోసం ఓల్ గరం మసాలా అండి, స్టార్ పువ్వు, చెక్క అవి వేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకుని ముందుగా పన్నీర్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై అయితే కనుక సాగుతుంది. కొంచెం వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది పన్నీర్ని. ఇలా చేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి, పన్నీర్ కూడా రుచి పెరుగుతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయింది అండి. ఇవి వేరే తీసుకోవాలి. తీసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కాస్త జీడిపప్పు, కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుని కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉల్లిపాయ టమాటా కూడా మగ్గించుకోవాలండి. ఈ జీడిపప్పు కూడా దీంతో పాటే ఫ్రై అయిపోతుంది. టమాటాలు ఎంతైనా కూడా చెట్టువి ఫ్రెష్గా ఉన్నాయి కదండి, మెత్తగా తొందరగానే మగ్గిపోయింది. ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఫ్రై అయిన దాన్ని కాసేపు చల్లారనిచ్చి మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసి పేస్ట్ వెళ్ళే చేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం అండి, పన్నీర్ కూరకి. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం గ్రేవీ కూడా చాలా రుచి వస్తుందండి ఇలా వేయటం వల్ల ఫ్రై చేసి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేస్తున్నానండి. ఇలా పేస్ట్ ఎలా అవుతుందండి. కొంచెం అవసరం అయితే మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి దాకబెట్టాను. ఇప్పుడు మనం ఈ కర్రీ కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలండి. దీనిలో ఇప్పుడు ఓల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత ఈ చెక్క, లవంగాలు, సాజీరా వేసానండి. ఈ స్టార్ పువ్వు వేసిన తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలండి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత దీనిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. ముందు కలుపుతూ ఉండాలండి.
ఇవి ఉల్లిపాయ వేగే వరకు కూడాను దీనిలో చిటికెడు పసుపు, ఈ కూరకు సరిపడా కర్రీకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీని సాల్ట్ వేయటం వల్ల త్వరగా ఉల్లిపాయ ఏగిపోతుంది. మనకి గ్రేవీకి సరిపడా కూడా ఈ కర్రీకి సాల్ట్ దీనిలోనే వేసేసుకోవచ్చండి. ఈ గ్రేవీలో వేయలేదు కదా. ఒకసారి మొత్తం ఇలా కలపాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఒక స్పూను. మనం చేసుకునే దాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఈ పన్నీరు 200 గ్రామ్స్ కదా, దానికి తగినంత చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలండి. దీనిలో ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటా వేసి ఫ్రై చేసుకుని పేస్ట్ చేశాను కదండి. ఇప్పుడు దీనిలో దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పడుతుందండి. వేసి మొత్తం ఇలా కలపాలండి. దీనిలో కొంచెం గ్రేవీ కోసం వాటర్ పోయాలండి. ఇంకా మనకి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసి ఒక 5 మినిట్స్కి అయిపోతుందండి. దీనిలో తగినంత గరం మసాలా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా పన్నీర్ని చక్కగా సమానంగా సర్దితే చాలా గ్రేవీ అంతా కూడా మసాలా దానికి పడుతుంది. ఇలా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకున్నాను. దీనిలో మొత్తం ఒకసారి కలపాలండి. దీన్ని ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. మనకి గ్రేవీ ఇలా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఒకసారి కలిపి ఇలాగా తర్వాత దీనికి గరం మసాలా వేసుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ మీరు కూడా చేసుకుని ఎలా ఉంది కూడా కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఈ సంక్రాంతి సెలవులు ఇచ్చారు కదండి, పిల్లలు ఇళ్ళ దగ్గరే ఉండి ఒకటే ఆటలు అరుపులు బాగా వినిపిస్తున్నాయి. ఇలా గ్రేవీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనికి ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఈ పౌడరు ధనియాలతో చేసింది కదా, వేసి ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లాస్ట్కి కొంచెం కరివేపాకు వేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి, మరిన్ని వీడియోస్ చేయడానికి టైము కూడా అవ్వాలి కదా. వాచ్ అవర్స్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు ఆలూ పరోటాతో ఈ paneer curry వేసుకు తింటున్నామండి. ఈ హాలిడేస్ ఇచ్చారు కదా సంక్రాంతి బాబుకి, ఈ రోజు నుంచి సెలవులేనండి. అయిపోయిందండి paneer curry. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.